ఆంధ్రప్రదేశ్ తీరంపై తుపాను తీవ్రత తగ్గింది. బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ తీరానికి సమాంతరంగా కదులుతున్న రోను తుపాను వేగాన్ని పుంజుకుంది. వేగంగా ఒడిశా తీరం వైపు కదులుతుండటం వల్ల ఆంధ్రప్రదేశ్ తీరం పరిధిలో దీని ప్రభావం తగ్గింది. ప్రస్తుతం కళింగపట్నంకు దక్షిణ ఆగ్నేయంగా నలభై కిలోమీటర్ల దూరంలో స్థిరంగా కదులుతోంది. గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఉత్తర ఈశాన్యంగా ఒడిశా తీరం వైపు కదులుతోంది. ముందస్తు అంచనాల ప్రకారం ఇవాళ ఉదయం ఐదున్నర గంటలకు ఆంధ్రప్రదేశ్ తీరంలోనే తీవ్ర తుపానుగా మారుతుందని భావించారు. ఈ రాత్రికి ఒడిశా తీరంలో తీవ్ర తుపానుగా మారనుంది. తుపాను ప్రభావంతో ఉత్తర కోస్తా, గోదావరి జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో కళింగపట్నంలో పదిహేను సెంటీమీటర్లు, విశాఖలో ఎనిమిది, మచిలీపట్నంలో ఏడు, అమలాపురం, కాకినాడ, నర్సాపురం, ఒంగోలులో ఆరు సెంటీమీటర్లు, గన్నవరం, బాపట్ల, తునిలో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తుపాను ఒడిశా తీరం వైపు వెళ్లిపోవడం వల్ల దక్షిణ కోస్తాకు వర్షాలు లేనట్లే. ఉత్తర కోస్తా, గోదావరి జిల్లాలపై ఈ రాత్రి వరకు తుపాను ప్రభావం ఉండే అవకాశం ఉంది. తుపాను ప్రభావంతో విజయనగరం జిల్లాలో భారీగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. విజయనగరం డివిజన్లోని పన్నెండు మండలాల్లో అత్యధికంగా వర్షం కురిసింది. పార్వతీపురం డివిజన్లో ఓ మోస్తరు వాన పడుతోంది. భారీ వర్షాలకు తీర ప్రాంత గ్రామాల్లో మట్టి రోడ్లు కొట్టుకుపోయాయి. జిల్లాలో మూడు వందల ఎకరాలకు పైగా వరి పంట మునిగిపోయింది. ఎడతెరిపిలేని వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. తీవ్రమైన గాలులు వీస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో మత్స్యకారులు వేటకు వెళ్లకుండా అధికారులు చర్యలు చేపట్టారు. భోగాపురం, పూసపాటిరేగ గ్రామాల్లో జిల్లా కలెక్టర్ ఎంఎం నాయక్ పర్యటించారు.